గజ్వేల్లో దంగలంట. పోటాపోటీగా అధికార ప్రతిపక్ష సభలు, ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్న పార్టీలు, భారీ స్థాయిలో జన సమీకరణకు కసరత్తు, ఎవరి బలమెంతో తేల్చుకునే యోచన, ప్రభుత్వంపై వ్యతిరేకత కేసీఆర్ ఎజెండా, వర్గీకరణ పథకాల సక్సెస్ పైన కాంగ్రెస్, స్థానిక ఎన్నికలే లక్ష్యంగా హోరాహోరీగా హోరాహోరీ, పైచేయి కోసం వ్యూహ ప్రతివ్యూహాలు. ఒక్క నెల రోజుల్లో నిర్వహించేటటువంటి ఈ ఎన్నికలు ఏవైతున్నాయో స్థానిక సంస్థల ఎన్నికలు, వీటిని ఈ రాష్ట్రంలో అధికార కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. అందులో భాగంగానే ఈ నెల ఆఖరులోపు ఎప్పుడన్నా గజ్వేల్లో ఒక ఎస్సీ రిజర్వేషన్కు సంబంధించినటువంటి కృతజ్ఞత సభని ఏఐసిసి అగ్రనాయకులు, ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే ఒక దళిత నాయకుని తీసుకొని వచ్చి గజ్వేల్లో ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం భావిస్తున్నది. మరి దానికి కౌంటర్గా మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రతిపక్ష నాయకుడు కూడా, ఆయన కూడా కాంగ్రెస్ పార్టీ వైఫల్యాల మీద ఒక భారీ సభను ఏర్పాటు చేసే చేయాలని చెప్పి ఆయన కూడా భావిస్తున్నాడు. ఎందుకంటే గత ఆరు నెలలు కావచ్చు, సంవత్సర కాలంగా ఆయన బయటికి వచ్చింది ఒకటి రెండు సందర్భాలు తప్పిస్తే ఆయన ఫామ్ హౌస్కే పరిమితమైండు. మరి ఫామ్ హౌస్లో నుంచి బయటికి వచ్చి ఏ రకంగా ఆయన గప్పాలు నరుకుతాడు, మరి ఏ రకంగా ప్రభుత్వం మీద విమర్శిస్తాడు అనేటటువంటిది కూడా కొంత వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. రెండు పార్టీలు అయితే ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి సభలు నిర్వహించడానికి. పంచాయతీ ప్రలోభాలు షురంట. పల్లెల్లో మొదలైన స్థానిక పోరు, నోటిఫికేషన్ వస్తుందనే ప్రచారం అంట. ఆశావాహుల్లో పెరిగిన జోరు, ఏకగ్రీవాల కోసం పైసల పందెమంట, గెలిపిస్తే కోటి ఆఫరంట. చూడండి ఎట్లున్నది. గ్రామాల్లో కొంత ఎన్నికల సందడి వాతావరణం అయితే వచ్చింది అనేటటువంటిది కొంత నిజం. మరి అందులో భాగంగానే చాలామంది ఇప్పటికే ఊళ్ళల్లో దావతులు కూడా చాలు చేసిండ్రు. ఎవరో కోటి రూపాయలు ఇస్తానంట ఆయనను సర్పంచ్గా గెలిపిస్తే. మరి ఇక్కడ చూడండి, గరిడేపల్లిలో కోటి ఆఫరంట. ఉమ్మడి నల్గొండ జిల్లా హుజూర్ నగర్ నియోజకవర్గం గరిడేపల్లి మండారం మండలం గౌరకుంటలో ఓ ఆశావాహ అభ్యర్థి సంచలన ఆఫర్ ఇచ్చాడు. ఈ వీడియో కాస్త సోషల్ మీడియాలో వైరల్ కావడంతో చర్చనీయాంశమైంది. గ్రామానికి చెందిన గంగులోతు రవి ఎన్నికల నోటిఫికేషన్ రాకముందే సరికొత్త నినాదం ఎత్తిండంట. ఓటు వేయండి కోటు గెలవండి కోటి గెలవండి అంటూ సూపర్ ఆఫర్ ఇచ్చాడు. ఆ డబ్బుతో గ్రామంలో గుడి నిర్మాణం, ఇతర అభివృద్ధికి ఖర్చు చేస్తామని ప్రకటించాడు. అంతేకాదు, ఈ ఆఫర్ నచ్చకపోతే ఓటుకు ఇరవై వేలు ఇస్తా ప్రామిస్ అంటూ హామీ ఇచ్చాడు. కాగా రవి వ్యవహారం గ్రామస్తులను ఆశ్చర్యపరుస్తుండగా అధికారులకు, ప్రజాప్రతినిధులకు మాత్రం ఆగ్రహం తెప్పిస్తున్నదంట. ప్రజలను ప్రలోభాలకు గురి చేయడం చట్టవిరుద్ధం అంటూ మరికొంతమంది కామెంట్లు పెడుతున్నారంట. కోటి రూపాయలు ఇస్తానంట చూడండి. దయచేసి వీళ్ళు ఎవరైతే కోటి కావచ్చు, ఏమన్నా గ్రామ అభివృద్ధికి మీరు ఇచ్చేటటువంటివి ఏమన్నా ఉంటే ముఖ్యంగా గుడుల మీద కాకుండా బడుల మీద ఇటువంటి పెట్టుబడులు పెట్టండి. గ్రామాల్లో చాలా వరకు బడులు కొంత అక్కడ మౌలిక వసతులు అయితే లేని మాట వాస్తవం. ఎవరైతే రాజకీయాలకు రావాలనుకుంటున్నటువంటి యువత ఎవరన్నా ఉన్నారో ముఖ్యంగా మీ యొక్క దృష్టి మొత్తం కూడా కొంత బడుల మీద పెడితే బాగుంటుంది. దేశ బంగారు భవిష్యత్తుకు అది ఒక పునాదిగా మారుతుంది. మరి ఈ రకంగా ఓటుకు ఇరవై వేలు ఇస్తా, ముప్పై వేలు ఇస్తా, గెలిస్తే కోటి రూపాయలు ఇస్తా అనేటటువంటిది కూడా ఎన్నికల నియమావళికి, ఎన్నికల నిబంధనలకు విరుద్ధం. ఈ రకంగా కూడా ఓట్లని అనేటటువంటిది పైసలతోని కొంటే మాత్రం మళ్ళీ గెలిచినటువంటి అభ్యర్థి కూడా వాటిని సంపాదించుకోవడానికే ప్రయత్నిస్తారు కానీ ప్రజలకు ఎటువంటి సేవ చేయాలనే దృక్పథం అయితే ఉండదు. ఖచ్చితంగా ఓట్లను కూడా అమ్ముకోకపోవడం మంచిది అని నా అభిప్రాయం. మరి.